ఇద్దరు కొడుకుల పేరు నీ బిడ్డ పేరు పెడుతున్నావా అని పెద్ద కొడుకు పేరు హరిబంతి రాజు అన్నారు.
ఆ ఆ
అవో నీ చిన్న కొడుకు పేరు పూబంతి రాజు అన్నారు. నీ బిడ్డ పేరు శాబంతి దేవి అల్లరు రావారా. నీ బిడ్డ పేరు శాబంతి దేవి రావారా.
రామ రామ
అయ్యో పేరు కూడా పెట్టినారుగా.
రామ రామ
అయ్యో బ్రాహ్మణులు పేరు పెట్టరా.
రామ రామ
పెద్ద కొడుకు హరిబంతి రాజు, చిన్న కొడుకు భూబంతి రాజు, బిడ్డ పేరు శాబంతి దేవి అల్లరవ్వా.
చలో చలో
ఈ కథ పేరు కూడా హరిబంతి పూబంతి, బిడ్డ పేరు శాబంతి దేవి కథేనాట.
దేవి.
పేరెట్ట బ్రాహ్మణులకు రాజ్యాల రాజు కళ్ళ చూసిండు, ఆదానం గోదానం భూదానం వస్త్రదానం ఇచ్చిండయ్యా. చూడుండ్రి మానవునికి ఎన్నించిన సాలైన ముచ్చటుండదు. అన్నం పెట్టుండ్రి మంచి లీరి అవ్వని ఇక నాకు సాలైంది అంటాడు ఎవడైనా.
డబ్బు బంగారం తాళం.
పదివేలు ఈరి ఇంకొక పదివేలు ఇస్తే మంచిగుంది అంటాడు. ఎకరం భూమి ఈరి ఇంకొక ఎకరం అడుగుతాడే. సన్న సన్న వంగిలు సవకట్ట భూములు ఆనాడు మంది ఎరికే ముచ్చేది గడియాలు దానం చేసిండాడు. ఎక్కడి బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోయిండ్రు. ఆనాడు వందు కన్న తల్లి చంద్రవాతి దేవి ముగ్గురు పిల్లగల్ల పట్టుకొని
ఏయ్
అల్లారు ముద్ది వారి చేతుల మంచోళ్ళ లాలించి లాలి పాట జోయించి జోపాట వాడాలి. ఆగో పెరిగే వారికి పెళ్ళో అన్నారు, పుట్టిన వానికి పురుడో అన్నారు. పురుడు తెల్లారి గనుకనే లాలించి లాలి పాటలు అమ్మమ్మలు బాపమ్మలు తల్లిదండ్రి పాటలు వాడుకుంటారట. ఆగో కన్న తల్లి చంద్రవాతి దేవి లాలించి లాలి పాట వాడంగా చూడుండ్రి అవ్వలాల అక్కలాల ఇప్పటిదాకా జరిగిన కథ అంతా ఒకెత్తు, ఇక జరగబోయే కథ ఒకెత్తు. కన్న తల్లి సంబరం చెప్పనడివి లేకపాయే. హరిబంతి రాజా కొడుక పూబంతి రాజా బిడ్డ శాబంతి దేవాని ఆగో ముగ్గురు పిలగళ్లకు పాలిచ్చింది. పిలగళ్ళు వండుకున్నారు. కన్న తల్లి గప్పుడే తానం చేసి ఆకలైన కడుపు అన్నం వేసుకుంటానా అని బుక్కనోట పెట్టంగానే ఆగో బ్రహ్మలోకం లోపల బ్రహ్మదేవుడు కళ్ళ చూసిండు.
ఆ
ఈ అల్ల కనుకనే ఎవల ఆకు ఏదున్నదా అని కన్న తల్లి చంద్రవాతి దేవి ఆగో బ్రహ్మదేవుడు ఆకు ఇంపుతున్నడే ఓ తల్లులారా. ఇక్కడ బ్రహ్మదేవుడు ఆకు ఇంపంగా యమలోకం లోపల
ఏయ్ ఏయ్ ఏయ్
ఒరే చిత్రగుప్త ఈ అల్ల కనుకనే జీవి వచ్చేది ఉన్నదిరా అనేది అనగానే రామగిరి కిల్లంత బుక్కు ముందర పెట్టుకొని కమ్మలు మర్రేసుకుంటూ చూస్తాళ్లకు భూలోక నగరం లోపల బుద్ధిమంతుల పట్నం అంటే చంద్రశీలపురి పట్నాన్ని పరిపాలన చేసేవాడు రాజు చంద్రశీల మహారాజు.
ఆ ఆ ఆ
చంద్రశీల మహారాజు భార్య చంద్రవాతి దేవి సావు కొప్పుకొని సంతాన ఫలము తెచ్చుకున్నది.
ఆ ఆ ఆ
పిలగళ్ళు పుట్టిండ్రు. ఆగో పిలగళ్ళ పేరు పెట్టింది.
ఆ
కన్న తల్లి సంబరపడుతున్నది.
ఏయ్
చంద్రవాతి జీవి వచ్చేది ఉన్నదయ్యా ఓ యమ ధర్మరాజా.
ఆయ్ రమ
యమధర్మరాజు చెప్పంగా యమధర్మరాజు ఏమనుకున్నాడు?
ఆ
యమధర్మరాజు తలుచుకుంటే ఐదు బైరి ఎత్తడు బైరి పట్టదేవు ఎత్తడాట.
ఆ
యమధర్మరాజు వాహనం అంటే దున్నపోతు మైస వాహనం వేసుకున్నాడు.
ఆ
ఇప్పుడే నేను యమలోక విడిచిపెట్టి భూలోక నగరం పోతున్నా అని రాముడాన రామన్న రాఘవ రామ రఘురామో దేవా,
ఆ రాముడా రామన్న రాఘవ రామ రఘురామ దేవా.
రామన్న రాఘవ రామ రఘురామో దేవా.
రాముడా రామన్న రాఘవ రామ రఘురామ దేవా.
ఓరి ఏమని మాటలంట ఉన్నడే రామ రఘురామో దేవా.
ఎవరి మాటలంట ఉన్నడే రామ రఘురామ దేవా.
గనగ తాను పెట్టరా రామ రఘురామో దేవా.
కోరి గడగడగా తాను పెట్టరా రామ రఘురామ దేవా.
ఏ ఆరు మంటలు మండవచ్చరా రామ రఘురామో దేవా.
ఆరు మంటలు మండబట్టరా రామ రఘురామ దేవా.
అయ్యో ఆరు మంటలు మండవచ్చరా రామ రఘురామో దేవా.
ఆరు మంటలు మండబట్టరా రామ రఘురామ దేవా.
ఓరి పెడాయి బొబ్బరు లేపవచ్చరా రామ రఘురామ దేవా.
కొలగై బొమ్మలు లేపబట్టరా రామ రఘురామ దేవా.
అయ్యో యమలోకము విడిచినాడు రా రామ రఘురామో దేవా.
యమలోకము విడిచినాడుగా రామ రఘురామ దేవా.
అయ్యో భూలోక నగరవాత రామ రఘురామో దేవా.
భూలోక నగరమాట రామ రఘురామ దేవా.
వారి చంద్రసేన పట్టమాట రామ రఘురామో దేవా.
చంద్రశేల పట్టమాట రామ రఘురామ దేవా.
అవి బయటోది బంధువులాలు రామ రఘురామ దేవా.
పైనది బంగులాలు రామ రఘురామ దేవా.
వారి మెడల ముంగట పుట్టినాడే రామ రఘురామ దేవా.
ఓరి మేడల ముందర పుట్టినాడే రామ రఘురామ దేవా.
జై ఎవరి మాటలంట ఉన్నడే రామ రఘురామ దేవా.
ఎవరి మాటలంట ఉన్నడే రామ రఘురామ దేవా.
చంద్రవాతిని కళ్ళ దూచరా రామ రఘురామ దేవా.
చంద్రవాతిని కళ్ళ చూసరా రామ రఘురామ దేవా.
చంద్రవాతిని కళ్ళ దూచరా రామ రఘురామ దేవా.
చంద్రవాతిని కళ్ళ చూసరా రామ రఘురామ దేవా.
పాపకారి ఆడిదానా వరనాడు నీ భర్త మాట పట్టుకొని కొడుకులు బిడ్డనాక బిడ్డ పెట్టినాక ఆడుతున్నావు లోయలలో ఉంటున్నవే.
ఆ
భగవంతుని మాట బందికి వారేసి ఆడుతున్నావు పాడుతున్నావా అని
ఆ
చెరు కాలదాస బోధిస్తూ ఉన్నాడే రామ రఘురామ దేవా.
పాలపాచ పూజిస్తా ఉన్నడే రామ రఘురామ దేవా.
అడవిల్ల మెడ లోపల రామ రఘురామ దేవా.
అడవిల్ల మెడలోపల రామ రఘురామ దేవా.
ఏ నడువు నడువే ఆడిదానా రామ రఘురామ దేవా.
నడునడువే ఆడిదానా రామ రఘురామ దేవా.
ఏయ్ దుర్మార్గురాల దృష్టురాల, ఎవరనుకున్నవే?
ఏయ్. ఆ. ఆ.
ఏయ్ ఏముందా?
ఏయ్. ఆ. అవ్వ, ఎవరు అనుకుంటాను ఉల్లిగడ్డ రాని కానుకుంటారా?
వరనాడు ఏమనుకున్నవే?
ఆ.
భగవంతుని మాట బందుకు వారేసి నీ భర్త మాట పట్టుకొని కొడుకుల పట్టుకొని ఆడుతున్నావు, బిడ్డలు పట్టుకొని సంబరపడుతున్నావు.
ఆ. ఆ.
నీ ఆయుష్ నిండింది, నడుము నడు అని యమధర్మరాజు గుంజుతున్నాడు నా తల్లులారా.
ఏయ్. ఆ. ఆయ్ రామ.
ఆనాడు చూడుండ్రి అవ్వలాలా, ఆ కన్న తల్లి చూసినవ చంద్రవతి దేవి, ఏమిరా నా కొడుకా, రావే నా బిడ్డ, నా కడుపు లోపల ఇద్దరు కొడుకులు పుట్టిండ్రవ్వ, నా కడుపు లోపల ఇద్దరు కొడుకులతోడ నాకు బిడ్డ పుట్టిందా అని ముగ్గురు పిలగండ్ల చూసుకుంటా పిలగండ్లు ఎట్లున్నారవ్వలాలా, పొడిసేడు పొద్దోల మెలిగేడు తీగోలకున్న వెన్నెల పుసిన తంగేడు, అరవై ఆరు అష్టరేఖలు ముప్పై ఆరు చంద్రరేఖలు, నా కొడుకులాలా నా బిడ్డ ఎంతో అందంగా ఉన్నవా అని ముగ్గురు పిలగండ్ల పట్టుకోని తల్లి సంబరపడేటి సమయం లోపల చూడుండ్రి.
ఆ.
తల్లికి ఎవడలు కన్నల్ల కనబడుతున్నరే అవ్వా.
ఏయ్.
యముల చూసిన తల్లికి జాలిగుండె జల్లు అంటున్నదా. ఓ దేవుడా,
ఆయ్ రామ.
ఈ బడలా చూడంగానే తల్లికి జాలిగుండె జల్లు అన్నది. అయ్యో నారాయణ భగవంతా, యములు ఎవరి కళ్ళల్ల కనబడతారవ్వలాలా, మానవుల ప్రాణము క్షణమైతనో అరక్షణమైతనో గడి అయితనో గంట అయితనో మానవుల ప్రాణం పోవంగా యములు వాళ్లకు కనబడతారాటనవ్వా. ఓ యముల చూసిన నాడు కొడుకుల చూసి బిడ్డల చూసి, ఓ కొడుకులాల నేను పోతున్నా, ఓ బిడ్డలాల నేను పోతున్నా, నాకు యములు కనబడుతున్నారు కొడుకులాలో, నాకు యములు నా ప్రాణము గుంజుతున్నారా అని ఎవరన్నా ఏ మాట కొడుకులకు చెప్పుతారా, బిడ్డలకే మాట చెప్పుతారా? ఆ గడియ పాడువాడా ఆ గడియల్ల చూడుండ్రి, చచ్చిపోయే తుదకైనా నాలిక మందమైతది, మానవులకు నరాలు బిగబడతారు, కళ్ళగుండ నీళ్ళొస్తాయి. నా కొడుకులకు ఒక మాట చెప్పుతా, నా బిడ్డలకు ఒక మాట చెప్తానా అని మనసు లోపల అనుకుంటారు గాని మాట్లాడదామంటే భగవంతుడు ఆ గడియ లోపల మాట రానియడే అవ్వా.
గట్ల నా ప్రాణం పోతుంది కావచ్చు, గట్ల నా జీవనం పోతుంది కావచ్చు, ఎల్ల యములు నా కళ్ళల్ల కనబడుతున్నారా అని ఆనాడు భగవంతుని గుడికాడ తల్లి పూజలు కట్టంగా ఆ దేవుడే వచ్చి ఏమన్నాడవ్వా, ఓ బిడ్డ నీ కడుపు లోపల ఈ ముగ్గురు పిల్లగాళ్ళు పుడతారు గాని పేరు పెట్టుకున్న తర్వాత నీ ప్రాణం పోతది బిడ్డలాల, నీ జీవనము పోతది బిడ్డో అని భగవంతుడు అన్నమాట గుడికాడన్నమాట. తల్లికి యాదికస్తున్నదే అవ్వా. కన్న తల్లి చూసినవా భగవంతుడు ఇప్పటికైనా చూడుండ్రి, మానవుల ప్రాణం కొంట పోవంగా వట్టిగా ఎవరి ప్రాణం తీసుకెళ్ళడే అవ్వలాలా. ఏదో ఒక రోగం మీద భగవంతుడు మానవుని ప్రాణం తీసుకపోతాడు, నిందలేనిది మానవులకు బొంద చూపియడు. అగడి ఎల్ల కన్న తల్లికైనా ఇక ఒక్క కాలు వినికెళ్ళి ఓ దేవుడా,
ఒక కాలు మీదికెళ్ళి ఓ దేవుడా,
ఇక ఒక చేయి వినికెళ్ళే అవలాలా,
ఒక చెయ్యి మీదికెళ్ళే ఎవ్వలారా,
అది బాలంత రోగమైనా వస్తున్నదా.
బలంత రోగమైన వస్తున్నదా?
ఇక కట్టోల కన్న తల్లి ఓ దేవుడా,
అయ్యా కట్టోల కన్న తల్లి ఓ దేవుడా,
ఇక పుట్టోల నేల కొరిగే అవ్వారు,
గుట్టోల వారో
గుట్టోల నేల కొరిగే
ఇక కొడుకుల మోకమ్ము చూసే చంద్రవతి,
చలో చలో.
ముఖము చూసే చంద్రవతి,
ఇక బిడ్డ మొఖమ్ము చూసే ఓ దేవుడా,
బిడ్డ ముఖము చూసే ఓ దేవుడా,
నా బిడ్డ నా బిడ్డో
నా బిడ్డ కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ రావే కన్న బిడ్డ శావంతి,
బిడ్డ కన్న బిడ్డ శావంతి,
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ,
అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ.
నా ఎవరోరి కొడుకులాలా కొడుకులాలో,
ఏమి కొడుకులారా కొడుకులారో,
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా కొడుకులాలా,
ఇక నేను వెళ్ళిపోతూ ఉన్నా కొడుకులారా,
నా ప్రాణము పోతుంది కొడుకులాలో, ఇక నేను వెళ్ళిపోయినాక నా బిడ్డ
నా పానము పోత ఉంది కొడుకులారో, ఇక నేను వెళ్ళిపోయినాక నా బిడ్డ
మీరు ఎవరిని చూసుకోరి కొడుకులాలా,
మీరు ఎవరిని చూసుకోని కొడుకులారో,
మీ బంగారు నోటరా కొడుకులాలా,
ఇక బంగారు నోటరా కొడుకులారా,
మీరు అమ్మాని పిలుస్తారు రా నా కొడుకు,
అమ్మని పిలుస్తాడు రా నా కొడుకు,
ఇక అమ్మాని పిలుచుటోల్లా నా కొడుకా,
మీరు అమ్మని పిలిచడల్లా నా కొడుక,
వాళ్ళ ముఖం మీరు చూస్తారా కొడుకులాలా,
ఇక ముఖం మీరు చూస్తారా కొడుకులారా,
మిమ్మల్ని నేను కన్నరా నా కొడుకా,
మిమ్మల్ని నేను కన్నరా నా కొడుక,
మీ రాత నేను కనలేదు నా బిడ్డో,
నీ రాత నేను కనలేదు నా బిడ్డో,
ఇక కాని భూమి మీద వేసి నా కొడుకా,
కానీ భూమి వేసి నా కొడుక,
నా కట్టము చూడకుండా నా బిడ్డో,
నా కట్టము చూడకుంటా నా బిడ్డో,
నీ సుఖము చూడకుండా నా బిడ్డ,
నా సుఖము చూడకుంటా నా బిడ్డ.
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా కొడుకులలో, ఇక మీ వీని ప్రేమలు రా నా కొడుకా,
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా కొడుకులాలో, ఇక మీ ప్రేమలు రా నా కొడుకా,
ఇక నా కళ్ళ తీరలేదు కొడుకులాలా, ఇక నా వీని ప్రేమలు రా నా కొడుకు,
ఇక నా కళ్ళ తీరలేదు కొడుకులారా, ఇక నా మీ ప్రేమలు రా నా కొడుకా,
ఇక కొడుక మీకు తీరలేదు నా కొడుకు,
కొడుకు మీకు తీరలేదు నా కొడుకు,
నేను వాడి పుట్టి వాడి పుట్టి నా బిడ్డ,
నీ వాడి పుట్టు వాడి పుట్టి నా బిడ్డ,
నేను అవతారం ఎత్తినారే నా బిడ్డో,
అవతారం ఎత్తినారే నా బిడ్డో,
నేను ఏ జన్మ లోపల నా బిడ్డ,
ఇక ఏ జన్మ లోపల నా బిడ్డ,
ఏ నేరము నేను ఎత్తి నా బిడ్డో, ఏ పాపము నేను ఎత్తే నా బిడ్డ,
ఏ నేరము నేను ఎత్తి నా బిడ్డో, ఏ పాపము నేను చేస్తే నా బిడ్డ,
నేను ఆడి పుట్టు ఆడి పుట్టి నా కొడుకో,
ఆడి పుట్టు వాడి పుట్టి నా కొడుకు,
ఇక నేనేమో పేరు కత్తి నా కొడుకా,
ఇక నేనేమి పేరు కత్తి నా కొడుక,
ఇక నేనేమో కీర్తి కత్తి నా బిడ్డో,
నేనేమి కీర్తి కత్తి నా బిడ్డో, చెరువుల మధ్యకి నేనేమి కీర్తి కత్తి నా బిడ్డ.
ఇక నేనేమో కీర్తి కత్తి నా బిడ్డ. ఇక నా కొడుకా, నా ప్రాణం వెళ్ళిపోతున్నదిర కొడుకా, నా జీవనము పోతున్నదిర కొడుకా, నా బిడ్డ శామంతి దేవి నేను వెళ్ళిపోతున్న బిడ్డ, మిమ్మల్ని నేను కన్నరా కొడుకా, మీ రాత నేను కనలేదు రాయ్యా, మిమ్మల్ని కని భూమి మీద వారేసి మీ కట్టమేము చూస్తిరా కొడుకా, మీ సుఖమేము చూస్తిరా కొడుకా, నా కొడుక మిమ్మల్ని మీ నేను కన్న గాని మీ రాత కనపోతిరా అయ్యా.
ఆ
నా కొడుకులాలా కనే భాగ్యం నాకున్నది కానీ కొడుకా, మిమ్మల్ని పెంచే భాగ్యం నాకు లేదే బిడ్డో అని ఏనాడు ఇద్దరు కొడుకులు చూసిందే ఆ బిడ్డను చూసి కన్న తల్లి చంద్రవతి కలకల కలకల కన్నీరు పెడుతున్నదే అవ్వా. కొడుకరారా కొడుకా హరిబంతి రాజా, కొడుకరారా కొడుకు ఇక పూబంతి రాజా, ఇక బిడ్డ రావే బిడ్డ, ఇక శామంతి దేవి నాకు ముందు కూడా పోతే బాయిపాడు వాడే, నాకు వెనుక చూడబోతే నాకు చెరువు పాడు వాడే.
కొడుకురారా కొడుకా హరిబంతి రాజా, కొడుకురారా కొడుకా పూబంతి రాజా, ఎదురావే బిడ్డ శామంతి దేవి, ముందు కూడా పోతే బాయిపాడు వాడే, వెనుక కూడా పోతే సెలవుపాడు వాడే,
అయ్యో కొడుకులాలా, నాకు ముందు చూడబోతే బాయి పాడు పడ్డది రా కొడుకా, నాకు వెనుక చూడబోతే చెరువు పాడు పడ్డదే బిడ్డ. అందరు కన్నట్టుగా మిమ్మల్ని నేను కనలేదా కొడుకులాలా, అందరు పెంచుకున్నట్టుగా మిమ్మల్ని నేను పెంచుకుంటానా అని నేనెంతో సంబరపడ్డ కొడుకులాలా. నా సంబురాము కొడుకు, సంబురాము కొడుకా, ఇక సరి బాగు నిండే ఇక కాలం వచ్చర కొడుకా, ఇక పెంచుకున్న ప్రేమ, ఇక పెంచుకునే ప్రేమ, ఇక పేరట్లా కలిసి ఇక కాలం వచ్చిన కొడుక, ఇక కాలం వచ్చిన కొడుకు.
సంబురాము కొడుకో నా సంబురాము కొడుకా, సలివాడు నిండే వచ్చిన కొడుక పెంచుకున్న ప్రేమ ఇక పెంచుకున్న ప్రేమ పేరెట్లా కలిసే ఇక కాలం వచ్చిన కొడుక ఇక కాలం వచ్చిన కొడుకు.
ఓ కొడుకులాలా, మిమ్మల్ని అల్లారు ముద్దుగా పెంచుకుంటాను అనుకున్న కొడుక, మిమ్మల్ని అల్లారు ముద్దుగా నేను ప్రేమ కొద్దీ నేను పెంచుకుంటాను అనుకున్నా. ఇయ్యల్లా నేను కనే భాగ్యం నాకున్నది కానీ పెంచుకునే ఆ సంబరం నాకు లేదురా. నా సంబరం పాడబడుతున్నది కొడక, నా సంబరం సరివాగు నిండుతున్నది రా అయ్యా. ఇయ్య కొడుకుల వీర పడ్డది రా ఓ దేవుడా,
ఓ దేవుడా,
గా బిడ్డ వీర పడ్డదే అవ్వలాలా.
బిడ్డ వీరపడ్డదీరా ఎవలారా,
ఇక ఓ అంట కన్న తల్లి ఓ దేవుడా,
ఇక ఓ అంట కన్న తల్లి ఓ దేవుడా,
ఇక వరల సాగుతున్నదే ఓవలాలా.
సాగుతున్నదే ఎవలారా.
ఎరత్నాల వారి లోపల ఎలగల్లు ఎత్తున్నది, ఎర్రెర్రి చూపులు చూస్తున్నది. గప్పుడే కత్తిరి ఏలినోడు ధన తండ్ర ధన తని చంద్రసేన రాజు ఇయ్య భార్య వేడికి వచ్చినాడే అవ్వలాలా.
ఓరి భార్య వేడికి వచ్చినాడే ఎవలాలా,
ఇయ్య బామరావు చిన్నదానా నా భార్య,
ఆ బావరావు చిన్నదానా నా భార్య.
ఓ బామ చంద్రవాతి దేవి, ఎలగల్లు ఎత్తున్న ఎర్రెర్రి చూపులు చూస్తున్నావు, ముగ్గురు పిలగల్ల ముందర పెట్టుకొని వారు వర్రుతున్నావు బామా. కనుగుడ్డు లాంటిది భార్య అన్నారు, కంటి రెప్ప లాంటి వాడు భర్త అన్నారు. కనుగుడ్డుకు యాపదత్తే కంటి రెప్ప కాపాడుతుంది. భార్యకి ఏదన్నా బాధ కలిగితే భర్త బాధపడతాడమ్మా. నీ మనసులో నా మాట కాదే ఓ బామా.
నీ మనసులో నా మాట కాదే ఓ బావా,
అయ్యో బామ నాతోని ఎప్పు చంద్రవాతి.
ఈ బావా నాతోని చెప్పు చంద్రవతి.
నాదా
ఏమైంది దేవి, ఏమైంది గిట్ల చెప్తున్నావు? ఎందుకంటే
ఓ నాదా,
నా ప్రాణరావు ప్రాణనాథ ఓ నాదా,
నా నాదా నా ప్రాణనాథ ఓ నాదా,
నాదా నా ప్రాణనాథ ఓ నాదా,
నేను వలనాడి దీనమందు ఓ నాదా,
ఇక నాటి దినమందు ఓ నాదా,
నాకు కొడుకులు కావాలనాని ఓ నాదా,
నేను కొడుకులు కావాలని ఓ నాదా,
నాకు బిడ్డలు కావాలనాని ఓ నాదా.
నాకు బిడ్డలు కావాలని ఓ నాదా.
నాదా నాదా నాకు కొడుకులు కావాలనయ్యా, నాదా నాకు బిడ్డలు కావాల నాదా అని నీ కాళ్ళు పట్టుకున్న నాడయ్యా.
బామా ఏం చేస్తావు దేవి?
నువ్వు నాకు సెలవు పెడితే నాదా, నేను తిరగరాని యాత్రలు తిరిగి మొక్కరాని దేవుళ్ళకు మొక్కి మునగరాని గుండల్ల మునిగి పాడబడ్డ గుడి లోపల నేను పూజ చేసిందే నాదా.
నా పూజ భగవంతుడే మెచ్చినట్టు వచ్చి నా బిడ్డ నీ కడుపు లోపల ముగ్గురు పిలగళ్ళు పుడతారమ్మ, ఇద్దరు కొడుకులు పుడతారే, ఇద్దరు కొడుకుల తోడా నీకు బిడ్డ పుడుతుంది గాని ముగ్గురు పిలగళ్ళను కనే భాగ్యం నీకున్నది గాని పెంచుకునే భాగ్యం నీకు లేదు బిడ్డ.
శివ శివ
ఇద్దరు ముగ్గురు పిలగళ్ళ పేరు పెట్టుకున్న తర్వాత నువ్వు సత్య సర్గం రావాలనాది ఆనాడు ఆ భగవంతుడు చేతి లోపల చేపిచ్చుకుంటే నాకు పిలగళ్ళు కావాలన్న సంబరంతో ఆనాడు భగవంతునికి నేను సత్య సర్గం వస్తానని నేను మాట ఒప్పుకున్నానా. ఇక దేవుడు చెప్పినట్టు ఓనాదా
దేవుడు చెప్పినట్టు ఓనాదా,
నా ప్రాణము పోతదయ్యా ఓనాదా.
శివ శివ.
నా ప్రాణం పోతదయ్యా ఓనాదా, బావరావే బావా, బావ చిన్నదానా, నువ్వు చచ్చిపోతే రేపు రేపటి కల్లా తల్లి లేని పిల్లలు పిల్లలైతారేమో, తల్లి లేని పిల్లలంటే తంగెల్లా పాలు, అవ్వలేని పిల్లలంటే అంగల్లా పాలు, కోటిల్లా పొల్లా పిల్లలెళ్ళిపోతే కోతులారి కన్నా కొట్టి ఎల్లా కొట్టు, బావనిల్లా పొల్లా పిల్లలెళ్ళిపోతే బాలులారి కన్నా కొట్టి ఎల్లా కొట్టు, చచ్చిపోతానన్నా అన్నమాట బావా, నీ నోటికి బావా రానియా ఓకు.
ఇయ్య బామ రావే బాబా, బామ తిన్నానా నువ్వు చచ్చిపోతే రేపు రేపటి కల్లా ఆ తల్లి లేని పిల్లలు ఆ పిల్లలైతారేమో, ఆ తల్లి లేని పిల్లలంటే ఆ తంగల్లా పాలు, ఆ అవ్వలేని పిల్లలంటే ఆ అంగల్లా పాలు, ఆ కోటిల్లా పొన్నా ఆ పిల్లలెళ్ళిపోతే ఆ కోతుల రీతైనా ఆ కొట్టి ఎల్లా కొట్టు, ఆ బావనిల్లా పొల్లా ఆ పిల్లలెళ్ళిపోతే ఆ పాతుల రీతైనా ఆ కొట్టి ఎల్లా కొట్టు, ఆ చచ్చిపోతేనన్నా ఆ అన్నమాట బావా, ఆ నీ నోటికి బావా, ఆ రానియావకు. ఓ బాబా చంద్రవాది దేవి, చచ్చిపోతారన్న మాట నీ నోటికి రానియ్యకు.
అరెరెరెరెరెరె.
చచ్చిపోయిన వాళ్ళందరూ మన కళ్ళ కనబడుతున్నారా దేవి? జరిగింది ఎవరమైనా చెప్పుతాం గాని జరగబోయేది ఏ మానవుడు ఎప్పుడు. ఏ ఆడదానికైనా ఏనుగంతటి తండ్రి పోయి ఏకుల గుళ్ళంత తల్లి ఉంటే అవ కోటింటి కొట్టాలు తప్పి బావనింటి బాసన్లు తోమి అవ రొమ్ముకు రోకలి కట్టుకొని కొడుకుల బిడ్డల దాదుకునేది తల్లి ప్రేమల్లరు బాబా. నువ్వు చచ్చిపోవుడు కాదు బాబా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.